హలో అందరికీ, welcome to House of Hungamaa Queen. This is Vani. ఈరోజు వీడియో వచ్చేసి గ్రైండర్ అవసరం లేకుండా మిక్సీలోనే హ్యాపీగా మనం గ్రైండర్ టేస్ట్తో vadalu ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. మనం చేసే vadalu క్రిస్పీగా అండ్ అలాగే బురుబురుగ్గా, అదే గుల్లగుల్లగా రావాలంటే ఇలా చేయండి. ఫస్ట్ అయితే ఐదు నుండి ఆరు గంటల పాటు మినపగుళ్ళను నానబెట్టేసుకొని వంపేసుకోవాలి వాటర్. వాటర్ అంతా పోయిన తర్వాత నెక్స్ట్ ఒక చిన్న టీ గ్లాస్ అంత వాటర్ని బాగా వేడి చేసుకోండి. నేను చెప్పే ఈ టిప్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి, మీకు మాత్రం పఫీగా బాగా వస్తాయి vadalu. సో నీళ్ళంతా వంపేసుకున్న ఈ మినపగుళ్ళను కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి వేసుకొని లైట్గా వాటర్ని యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టేసుకోవడమే అనమాట. ఫస్ట్ అయితే నేను కొద్దిగా యాడ్ చేసి మిక్సీ పడుతున్నాను, వాటర్ కూడా కొద్దిగానే. ఎందుకంటే ఒకటేసారి అన్నీ వేసేసుకున్నామంటే కొంచెం మిక్సీ తిరగడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది కదా. సో ఇక్కడ చూడండి, ఒక్కటి రెండు పల్సులకే అలా అయిపోయింది. నెక్స్ట్ ఇంకా మిక్సీ జార్లో ఎన్ని పడతాయో అన్ని వేసేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ మరీ ఎక్కువగా వేసుకోకండి, కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనము మిక్సీ పట్టామంటే పిండి కూడా బాగా పఫీగా వచ్చేస్తుంది. గ్రైండర్లో ఎలా వస్తుందో అదే కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇంకా బాగా పిండి పొంగుతుంది ఇలా మిక్సీ పట్టే కొద్దీ. పొంగిన తర్వాత దాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఒక గంట పాటు లేదంటే ఒక త్రీ అవర్స్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. నేను ఆ క్లిప్ మిస్ చేసేసాను. ఎందుకు ఫ్రిడ్జ్లో పెట్టమంటున్నానంటే vadalu బాగా రౌండ్గా హోల్డ్ అవుతుంది అనమాట. సో అందుకోసం అలా ఫ్రిడ్జ్లో పెట్టుకోమంటున్నాను, లేదంటే నార్మల్గా డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చు. అండ్ ఇంకా ఫ్రిడ్జ్లో నుండి తీసిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు అండ్ అలాగే కొద్దిగా వంట సోడా ఇవన్నీ యాడ్ చేస్తున్నాను. ఇందులో మీరు ప్లెయిన్గా ఉప్పు వేసుకొని కూడా చేసుకోవచ్చు, వంట సోడా కూడా అవసరం ఉండదు. కొన్నిసార్లు మనం ఇంకా ఇంట్లో ఉంటే అలవాటు పద్ధతి బట్టి వేసేస్తుంటాం కదా, అలా వేసేసుకోవడమే అనమాట నేనైతే. అండ్ ఇంకా ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఆల్రెడీ అది బాగా పిండి పఫీగా వచ్చేసింది. సో పఫీగా రావడం వల్ల కూడా మనకు తెలిసిపోతుంది అనమాట బాగా పిండి రెడీగా ఉందనేసి. ఇప్పుడు నేను ఇంకా టెస్టింగ్ టైం అనమాట. ఆయిల్ వేడి చేస్తున్నాను, ఆయిల్ వేడైందా లేదా అని చెక్ చేస్తున్నాను. మామూలుగా మనం వడలే వేయాల్సిన అవసరం లేదు, పునుగుల్లాగా కూడా వేసేసుకోవచ్చు. కాకపోతే vadalu వడల్లాగా తినాలనేసి మనము ఫస్ట్ అయితే టెస్టింగ్ కోసం ఇలా వేసాను అనమాట. సో కాసేపటికి అంతా బాగా పొంగుతున్నాయి అనమాట. సో ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతనే వడలు వేసుకుంటే బెటర్. సో లేదంటే మొత్తం అంతా పిండి అంచులకంతా స్టిక్ అవుతుంది. సో ఆయిల్ అయితే హీట్ అయిందని డిసైడ్ అయిపోయాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా వాటర్ని చేతులకి అలా ట్యాప్ చేసేసుకోండి. ట్యాప్ చేసుకున్న తర్వాత వడల్ని వడల్లాగా ఎలా చేస్తామో అలానే వేసేసుకుంటూ పోవడమే అనమాట. ఇక్కడ చూడండి, ఈవెన్ పిండి అలా పట్టుకోగానే మనకు పఫీగా తెలిసిపోతుంది కదా. సో దీన్ని ఈజీగా కూడా డ్రాప్ చేసేసుకోవచ్చు. ఒకప్పుడు నాకు వడలు వేయడమే అస్సలు వచ్చేదే కాదనమాట. కాకపోతే ఇలాంటివి కొంచెం టిప్స్ చూశాను, చూసి అప్పటి నుండి ఇలానే చేస్తున్నాను. ఇన్నాళ్ళకి మీతో షేర్ చేసుకునే అవకాశం కూడా వచ్చింది. అండ్ ఇంకా దట్టు మా ఇంట్లో గ్రైండర్ కూడా లేదు. నేను గ్రైండర్ అనేది యూజ్ చేయలేదు అండ్ కొనలేదు కూడా. ఎందుకంటే ఇంట్లో అనవసరమైన ఒక ఎక్స్పెన్స్ అండ్ అలాగే దాన్ని యూజ్ చేసినా కానీ పెద్దగా మనం ఇంట్లో ముగ్గురు ఉంటాము, ఆ ముగ్గురు కోసం ఏం చేసుకుంటాంలే పెద్ద క్లీనింగ్ ప్రాసెస్ అనేసి మిక్సీలోనే చేస్తూ ఉంటాను ఎక్కువగా. అండ్ ఊరికి వెళ్ళినప్పుడు, మా చెల్లి దగ్గరికి వెళ్ళినప్పుడే ఆ గ్రైండర్ చేసిన ఫుడ్ తింటుంటాను. టేస్ట్ అయితే బాగుంటుంది గ్రైండర్ది when compared with mixie. But మిక్సీయే ఉన్న వాళ్ళకి మాత్రం ఈ టిప్స్ బాగా యూజ్ అవుతాయి. సో అందుకోసమే ఈ వీడియో చేస్తున్నాను. నెక్స్ట్ టిప్ వచ్చేసి వడలు వేసుకున్న తర్వాత మనకు క్రిస్పీగా రావాలంటే ఈ టిప్ని తప్పకుండా ఫాలో అవ్వాలి. ఈవెన్ హోటల్స్ వాళ్ళు కూడా ఇలానే ఫాలో అవుతుంటారు. ఫస్ట్ మనం వేసిన తర్వాత ఆ వాయిని హాఫ్ పర్సంటేజ్ వరకే కుక్ చేయాలన్నమాట. అలా తెల్లగా ఉన్న తర్వాత తీసి పెట్టేసుకోండి. ఇలా తీసిన తర్వాత మొత్తం పిండి ఎన్ని వడలు అవుతాయో అలా అన్నీ మనకు కావాల్సిన వడలు అలా ఫస్ట్ వాయి అంతా కూడా ఒక ఫిఫ్టీ పర్సెంటే కుక్ అయ్యే విధంగా కాల్చుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏం చేయాలంటే నూనెని కాసేపు మంట ఎక్కువ పెట్టేసి బాగా వేడైన తర్వాత ఇవి ఫస్ట్ వాయివి ఉంటాయి కదా, అలాంటివన్నీ కాస్త చల్లబడి ఉంటాయి. చల్లబడిన వాటిని ఇందులోకి వేసేసుకొని బాగా మంట హై ఫ్లేమ్లో పెట్టి కాల్చండి. లోపల వరకు ఆయిల్ బాగా పోయి క్రిస్పీగా రెడీ అయిపోతాయి vadalu. సో ఈ టిప్ బాగా పనిచేస్తుంది. ఈవెన్ ఆయిల్ కూడా చాలా తక్కువగా పీల్చుకుంటుంది. బేసిక్గా నేను అసలు ఆయిల్తో చేసే ఫుడ్ ఐటమ్స్ ఎక్కువగా ఇష్టపడను, ఒకటి రెండు తింటాను అంతే. బట్ ఇలాంటి టిప్స్ అన్నీ ఫాలో అయినప్పటి నుండి కూడా నాకు ఇంకా వంటలు చేసి పెట్టడం రెగ్యులర్గా అయిపోయాయి. అండ్ అలాగే తినడం కూడా ఓకే హెల్దీ వేలో తింటే బాగుంటుంది కదా అనేసి ఇలాంటి టిప్స్ అన్నీ ఫాలో అయ్యి తింటూ ఉంటాను అనమాట. బాగుంటాయి, ఆయిల్ తక్కువగానే ఉంటుందన్నమాట. అస్సలు డైరెక్ట్గా కన్నా డైరెక్ట్గా అయితే పిండితే నూనె వచ్చేది, బట్ ఇదైతే ఆయిల్ వస్తుంది కానీ కొంచెమే ఉంటుందన్నమాట. సో అందుకోసమే ఇలా చేస్తూ ఉంటాను. సో ఇక్కడ చూసారు కదా, బాగా క్రిస్పీగా అండ్ అలాగే మంచి కలర్లోకి టర్న్ అవుట్ అయిపోయింది. ఏమాత్రం అజాగ్రత్త ఉన్నా కానీ కలర్ చేంజ్ అవుతుంది, ఆ టేస్ట్ కూడా వ్యారీ అవుతుంది అనమాట. సో మంచి కలర్లోకి వచ్చిన తర్వాత షిఫ్ట్ చేసుకొని వేడి వేడిగా చట్నీలోకి సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటాయి. మిక్సీలో కూడా ఇలా క్రిస్పీగా అండ్ పఫీగా వస్తుంది. ప్రూఫ్తో సహా పెట్టాను, చెక్ చేయండి.
క్రిస్పీగా ఉంది అండ్ ఈవెన్ పఫీగా కూడా వచ్చాయి. చూసారు కదా, గ్రైండర్తో పని లేకుండా మిక్సీలో కూడా హ్యాపీగా మనము క్రిస్పీగా అండ్ పఫీగా vadalu ఎలా చేసుకోవాలో ఈ టిప్స్ అన్నీ మీరు కూడా ఫాలో అయ్యి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. అండ్ అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please stay tune for more updates. Until then bye bye, thank you.